హాయ్, హలో, నమస్తే. Welcome back to Anivijjulifestyle. నేను మీ అనిత విజయ్ కుమార్. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్ర స్పెషల్ ఆవకాయ నా స్టైల్లో ఎలా పెడతాను అనేది మీకు చూపించబోతున్నాను. ఆవకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. Avakaya it's not a just food, it's an emotion అని అందరికీ తెలుసు. ఆవకాయని ఇప్పుడు తెలుగు వాళ్ళే కాకుండా అందరూ కూడా లైక్ చేస్తున్నారు. మరి నా స్టైల్లో ఆవకాయని ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా మామిడికాయలని బాగా వాష్ చేసి ఆరబెట్టేసుకోవాలి. అలాగే ముక్కలు కొట్టాక జీడిని కూడా సపరేట్ చేసేసుకొని ముక్కలను కూడా బాగా తుడుచుకొని ఆరబెట్టేసుకోవాలి. అలాగే మనం ఈ పిక్కలకి యూజ్ చేసే స్టీల్ సామాన్ కానీ, మనం యూజ్ చేసే ఈ ఉప్పు, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా నీట్గా ఎండలో పెట్టేసుకోవాలి. ఈ మెంతులు, ఆవాలు మాత్రం ఒక పూట మొత్తం ఎండలో పెట్టేయాలి. వీటిని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. సేమ్ కల్లుప్పు కూడా పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అంటే మిక్సీకి పట్టుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. సో ఇప్పుడు వీటిని కొలత విషయానికి వస్తే ఒక గిన్నెని తీసుకోవాలి. నేనైతే ఇందాక మామిడికాయలు కొలుచుకున్నాను కదా, ఆ గిన్నెని తీసుకున్నాను. ఆ గిన్నెతోటి కరెక్ట్గా నాలుగు కప్పులు అంటే నాలుగు గిన్నెల వరకు మామిడి ముక్కలు వచ్చాయి నాకు. సో కొలత వేసుకొని పక్కకు పెట్టుకున్నాను. అలాగే సేమ్ ఇదే గిన్నెతోటి ముప్పావు కప్పు వరకు ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు ఆవు పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఆవు పిండి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకొని కూడా తినే వాళ్ళు ఉంటారు. ఇష్టం ఉంటే కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడైతే కొలతకి అరకప్పు అంటే అరగిన్నె వరకు ఆవు పిండిని యాడ్ చేసుకున్నాను. అలాగే ఫుల్ గిన్నె కారం యాడ్ చేసుకున్నాను. ఇక్కడ అందరు చేసే మిస్టేక్ ఏంటంటే కారం ప్యాకెట్ కారం వాడే పని అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అదే మనం ఇంట్లో ఓన్లీ మిరపకాయలని ఆడించుకొని పెట్టుకుంటాం కదా, ఆ కారం అయితే అలా ఎక్కువ కారం కాకుండా అలాగే తక్కువ స్పైస్ కాకుండా మీడియంగా ఉంటుంది కాబట్టి ఫుల్ కప్ వేసేసుకోవచ్చు. అలాగే మెంతుల పౌడర్ని కూడా నేను ఒక రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేశాను. ఇంకా ఒక టీ స్పూన్ ఎక్కువ యాడ్ చేశాను. కొలతకైతే రెండు టీ స్పూన్లు. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవంతా కూడా ఒకసారి బాగా ఈవెన్గా మిక్స్ చేసుకొని పక్కకుంచేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ విషయానికి వస్తే నేను తీసుకున్న ఆ గిన్నెలోనే రెండు గిన్నెల వరకు పడుతుంది అన్నమాట. సో ఇలా గిన్నెని వాష్ చేయొద్దండి, నిమ్ము తగిలితే పచ్చడిక మీరు అంత ఖర్చు పెట్టి అంత శ్రమ చేసి కూడా వేస్ట్ అయిపోతుంది. సో ఈ గిన్నెతోటి రెండు గిన్నెల నూనె పడుతుంది. ఇప్పుడు ముక్కల్లోకి ఫస్ట్ కొంచెం ఒక రెండు వందల గ్రాముల ఆయిల్ వరకు వేసేసుకుందాము. ఇప్పుడు ముక్కలకి ఆయిల్ పట్టాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని బాగా పట్టిస్తే ముక్క అనేది త్వరగా మెత్తబడకుండా ఉంటుందండి ఈ పిక్కిల్లో. సో అందుకని ముందుగా ఆయిల్ పట్టించేసి ఇందులోకి మన ఇష్టం ఈ ముక్కల్ని తీసి ఇందాక మనం మిక్స్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ ఆవకాయ మసాలాలో వేసేసి డబ్బాలో వేసేసి తర్వాత ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు, లేదంటే ఇలాగే ఈ డీసులోనే కారాన్ని మొత్తం గుమ్మరి చేసి కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూసారు కదా, ఆయిల్ పట్టించిన ఈ ముక్కల్లోకి కారం యాడ్ చేసుకుంటున్నాను. అదే మనం మిక్స్ చేసుకున్నాం కదా, కారం, ఆవపిండి, మెంతుపిండి, ఉప్పు, ఆ మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ జాగ్రత్తగా కనుక వేసుకుంటే కింద పడి దాన్ని తీసి మళ్ళీ పైన వేసి ఇలా కాకుండా ఈవెన్గా మొత్తం మిక్స్ చేసేసుకుంటే పచ్చడి అనేది ఎప్పుడు కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఇది ఒకరోజు రెండు రోజులది కాదు, అలాగే రూపాయి రెండు రూపాయల వస్తువు కూడా కాదు. మరి సంవత్సరం మొత్తం ఉండాలి కదా. ఎంత జాగ్రత్తగా మనం చేసుకుంటే అన్ని ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇప్పుడు బాగా ఈ కారం, ఆవపిండి, ఉప్పు, మెంతిపిండి ఇదంతా కూడా బాగా నూనె వేసిన ఆ ముక్కలకి పట్టించేయాలి. ఇలా ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా వస్తాయి. సో ఈ మిక్స్ చేసిన ఇందులో ఈ ముక్కల్లో ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఒక గిన్నె ఆయిల్ అనమాట. కొంచెం సపరేట్ చేసేసి ముక్కలకి పట్టించాం కదా ముందు, ఆ మిగిలిన నూనె ఇందులో వేసేసాను. ఇంకా ఒక గిన్నె మిగిలే ఉంది, అది కూడా యాడ్ చేద్దాము. ఒకసారి ఫస్ట్ ఈ నూనెని, ఈ మసాలాని అంతా కూడా మిక్స్ చేసేద్దాము. ఉప్పు, కారం అంతా కూడా లైట్గా కరుగుతూ కొంచెం ఊరుతూ ఉంటుంది. అసలు చూడటానికి కలర్ చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఆవకాయ పిచ్చోళ్ళు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా నీళ్ళు నోట్లో ఊరాల్సిందే, అంత కమ్మగా అంత కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు మిగతా ఆ గిన్నె ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ ఆయిల్ వేసాక మళ్ళీ ఒకసారి బాగా అంటే బాగా చాలా బాగా కలపాలన్నమాట. మొత్తం బాగా కలిపాక ఇందులోకి పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెమ్మలు, అంటే మొత్తం తొక్కంతా తీసేసి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని కొద్దిసేపు ఎండలో పెట్టేస్తే చెమ్మ లేకుండా ఉంటాయి. సో అవి కూడా ఇలా రెండు పిరికిళ్ళ వరకు వేసేసుకుంటున్నాను నేను. కొలతకు వచ్చేసి మనం తీసుకున్న గిన్నెలో అరకప్పు కానీ ముప్పావు కప్పు కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం చల్లుకొని ఒకసారి ఈవెన్గా మళ్ళీ మిక్స్ చేసేసుకొని డబ్బాకి పెట్టేసుకోవడమేనండి. ఇంతే. ఆవకాయ ఇలా కలుపుకోవడం చాలా సింపులే, కానీ ప్రాసెస్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది డే మొత్తం సరిపోయింది నాకు. ఆ మ్యాంగోస్ కట్ చేసుకోవడం కానీ, ఆరబెట్టుకోవడం కానీ, ముక్కల్ని తుడుచుకొని మళ్ళీ ఆరబెట్టుకోవడం, అలాగే వీటిలో వేసుకునే ఆవాలు, మెంతులు, ఉప్పు వీటన్నిటిని కూడా ఆరబెట్టుకోవడం, ఇదంతా కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది. కానీ ఇష్టంగా చేసుకుంటాం, ఇష్టంగా తింటాం కాబట్టి అందులో ఆవకాయ లేనిదే డే గడవదు కదా. అందుకని చెప్పేసి ఇప్పుడు ఆవకాయ పెట్టుకుంటే సంవత్సరం మొత్తం ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా పెట్టుకున్న ఆవకాయని ఇలా ఏదైనా పెద్ద జాడీలో కానీ లేదంటే ఇలా ప్లాస్టిక్ డబ్బాలలో కానీ వేసి పెట్టేస్తే ఒక త్రీ డేస్ వరకు కదిలించకుండా పక్కన పెట్టేయాలి. సో పక్కన పెట్టేశాక త్రీ డేస్ అంటే రేపు, ఇంకా ఎల్లుండి, ఆ తర్వాత ఎల్లుండి, ఆ తర్వాత రోజు కనుక తీసి మళ్ళీ ఒకసారి ఇలా డీస్లో వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ పక్కన పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని యూజ్ చేసుకోవడమే. త్రీ డేస్ తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది నేను షార్ట్లో షార్ట్ వీడియో తీసేసి పెడతాను. ఇప్పుడైతే ఇలా అడుగునున్న ఈ కారం, ఆవకాయ, ఈ ఆయిల్ అంతా కూడా ఒకసారి వైట్ రైస్ వేసేసుకొని మొత్తం కలిపేసుకొని ముద్దలు చేసుకొని తింటే ఉంటుంది. ఎవరైనా సరే ఆవకాయ పెడుతున్నారంటే లాస్ట్లో ఈ రైస్, ఈ ముద్దలు మాత్రమే మైండ్లో మెదిలాడుతూ ఉంటాయి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇదంతా కలిపేసి మా పిల్లలకి పెడుతున్నాను. చాలా స్పైస్ ఉంటుందని చెప్పేసి పిల్లలు తినరేమో అనుకున్నాను, బట్ అయినా సరే పెడదామని చెప్పి ట్రై చేశాను. నాకంటే కూడా ఇష్టంగా తిన్నారు పిల్లలు. మా చిన్నోడికైతే చాలా బాగా నచ్చేసింది. కానీ చిన్నపిల్లలు కదా, కారంకి ఏమన్నా కడుపులో ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అనుకున్నాం. మనం చిన్నప్పుడు మన పెద్దవాళ్ళు పెట్టారు కదా, మనం ఎందుకు పెట్టొద్దు మరి, అందుకని చెప్పేసి పెట్టేశాను. చాలా ఇష్టంగా తిన్నారు. ఏదేదో వేసేసి ఎన్నెన్నో కలిపేసి చేసిన వంటలు కూడా ఇంత టేస్ట్ ఉండవు. జస్ట్ ఉప్పు, కారం, ఆవపిండి అలా కలిపేసి ఆ మామిడికాయలు వేసి కలిపిన ఈ నూనెలో ఎంత టేస్ట్ ఉంది అసలు. ఇదేమో మాయా మంత్రం అంటే.
అంట. ఇలా పెట్టానా? పెట్టు. బాగుందా? తిను. మంటలేదా నీకు? మీకు సూపర్ ఉంది.
నా మంటలు ఆస్తుంది.
ఉంది. ఇదో మీకు ఇషు
నాకైతే మంటలు వేస్తున్నామ్మా.
మంత్రం వేస్తుందమ్మా.
మేమైతే ఆవకాయ రైస్ని ఇలా ఎంజాయ్ చేసేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.